నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామంలో కంటి క్యాన్సర్తో బాధపడుతున్న మానస అనే చిన్నారికి సాయి రక్ష చారిటబుల్ ట్రస్ట్ చేయూతనందించింది. ఆపరేషన్కు లక్షలాది రూపాయలు ఖర్చవుతాయని డాక్టర్లు తెలపడంతో ఏం చేయాలో పాలుపోక తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. విషయం తెలుసుకున్న సాయి రక్ష చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు వారి వంతుగా యాభై రెండు వేలను తల్లి వరలక్ష్మికి అందజేశారు. పాప పరిస్థితి అర్థం చేసుకుని దాతలు ఎవరైనా సాయం చేయాలని వారు కోరుతున్నారు. మానవత్వంతో ఎవరు ముందుకు వచ్చినా సరే ఒక చిన్న పాప కంటి కంటికి గొప్ప వరాన్ని ఇచ్చిన వారవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయి రక్ష చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు లత, అనిల్, షేక్ నాయబ్, పరంధామయ్య తదితర ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. పాప పేరు మానస. వీళ్ళది గంగవరం గ్రామం, కోవూరు మండలం, ఎస్టీ కాలనీ. ఈ పాప గత ఒక సంవత్సరం నుంచి ఐ క్యాన్సర్తో బాధపడుతుంది. వీళ్ళకి ట్రీట్మెంట్కి డబ్బులకి కానీ చాలా అవస్థ పడుతున్నారు. వీళ్ళ నాన్నగారు కానీ రోజు కూలీ చేసుకునేవారు. వీళ్ళు వీళ్ళకి ఆపరేషన్కి దగ్గర దగ్గరగా ఒక పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పారు. వీళ్ళకి రోజు గడవడానికి కానీ కష్టం ఉంది. ముగ్గురు చిన్న పిల్లకాయలు జ- చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రీట్మెంట్కి. మా వంతు సహకారంగా మా మిత్రులందరం కలిసి ఒక యాభై రెండు వేలు కలెక్ట్ చేసి ఈ రోడ్డు ఈ రోజు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు కానీ ఇంకా ఇవ్వదలిచిన వాళ్ళు వీళ్ళ ఫోన్పే నెంబరు, వీళ్ళ గూగుల్ పే నెంబర్ పెడతాము. వాళ్ళకైనా పంపించండి, లేదంటే మాకు పంపించినా మేము వీళ్ళకి చేరవేసేలాగా చూస్తాము. దయచేసి అందరూ ఆ, మన మన ఇది మన సమస్య అనుకొని దయచేసి అందరూ స్పందించండి. చిన్న పాప చూస్తేనే చాలా బాధగా అనిపిస్తుంది. చాలా నిరుపేద కుటుంబము. దయచేసి ప్లీజ్ అందరూ సహకరించండి.